సార్, ఏదైతే తిరుపతి లడ్డు వ్యవహారం చూసుకుంటే అసలు దానిలో జరిగిన కల్తీ వ్యవహారం చూసుకుంటే ఎలా అనిపిస్తుంది మీకు, ఒక భక్తుడిగా చెప్పండి.
ఒక విధంగా చెప్పాలంటే అది కల్తీ కల్తీ వ్యవహారం అనేది జరిగిందనేది సిట్ కూడా మొన్న ఆరు వందల పేజీల్లో సిట్లో కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది జరిగింది. అది దాన్ని ఏంటంటే ఈ వైసీపీ నాయకులు ఒక్కరించి చెప్పడం, అందులో ఒక thirty five page number thirty ఫైవ్లో థర్టీ ఫైవ్లో క్లియర్గా అందులో మెన్షన్ చేసింది ఏంటంటే కల్తీ వ్యవహారం జ జరిగిందనేటువంటి విషయం అనేది అందులో క్లియర్గా క్రోడీకరించి వాళ్ళు చెప్పినప్పటికి కూడా వీళ్ళు వితండవాదం చేయటం, తర్వాత జరగలేదని చెప్పడం, అందులో అది జరగలేదని చెప్పడం అనేది చెబుతూ కొద్దిగా విమర్శించడం, తర్వాత చాలా ఒక అసహ్యమైనటువంటి మాటలు మాట్లాడటం అనేది జరుగుతుంది.
అంటే ఇక్కడ నిన్న ఏదైతే కరుణాకర్ రెడ్డి కూడా నిన్న వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు, ఏదైతే డైరీ బోర్డు మా వైఎస్ రాజశేఖర రెడ్డి తీసుకొచ్చాడు, అది మేమే తీసుకొచ్చాను గొప్ప చెప్పుకుంటున్నాడు. మరి అదే డైరీ బోర్డు కొవ్వు శాతం ఉందని చెప్పి చెప్పినా కూడా ఎందుకని వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అనుకోవచ్చు ఇక్కడ
మాట్లాడటం అంటే అది తప్పించుకోవడానికి, ఎందుకంటే మనం మనం చేయలేదని తప్పించుకోవడానికి ఒక మార్గం ఎన్నుకో ఎంచుకుని మనం చేస్తే మనం ఇది చేయలేదని గట్టిగా చెబితే ప్రజలు విశ్వసిస్తారనేటువంటి ఒక భావన వాళ్ళు ఉండటం వల్ల ఒక వక్రీ వక్రీకరించి విషయాన్ని కొద్దిగా ప్రజలకి ముందు ఉంచాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు వాళ్ళు. అది విషపూరితమేనండి. ఇదివరకు ఢిల్లీలోనే ఇక్కడ బ్లాంక్ బాస్ బాంబు పేలుడు వ్యవహారాలు వాటిలో కూడా ఈ విష పదార్థాన్ని ఉపయోగించడం జరిగింది. అదే మాదిరిగా వీళ్ళు కూడా ఇక్కడ విషపూరితమైనటువంటి పదార్థాన్ని అందులో కెమికల్స్ ద్వారా రసాయనిక ఉపయోగం చేసి అసలు నెయ్యి అనేది లేకుండా నెయ్యి అనేది లేకుండా పా నెయ్యి అనేది లేకుండా ఆ రసాయనికాలతో కల్తీ లడ్డుని తయారు చేయడం అనేది జరిగింది.
అంటే మరి ఇక్కడ ప్రజల ప్రాణాలతో చెలగాటం అన్నట్టు అని అంటారు ఇక్కడ.
అందులో అసలు అనుమానమే లేదు. చెలగాటం అంటే అనేక మంది భక్తుల ఇవి కూడా చేసినట్టే లెక్క అవుతుంది.
మరి ఏదైతే అంబటి రాంబాబు వ్యవహారం చూసుకుంటే ఆయన చేసిన వ్యాఖ్యలు, తిరుపతి లడ్డు యొక్క బ్యానర్ వ్యవహారంలో చినికి చినికి ఆయన చేసిన వ్యాఖ్యలను ఎలా చూస్తారు? మహిళల్ని కించపరిచే విధంగా చేసిన వ్యాఖ్యలు మనం ఎలా చూడుతుంటారు స్పెసిఫిక్గా?
అది మనం విధంగా చెప్పాలంటే చాలా ఘోరంగానే చెప్పినట్టు. తర్వాత సిబిఐ ఒక పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేస్తున్నట్టు ఇప్పుడు చేస్తున్నటువంటి ChandrababuNaidu ని కూడా వాళ్ళ అమ్మని కానీ తర్వాత మిగతా వాళ్ళందరినీ కూడా తిడుతున్నట్టుగా, చంద్రబాబు నాయుడిని కూడా విపరీతమైన తిట్లు తిట్టినట్టుగా మనకి అనేక వీడియోస్ కూడా మనకి మనం చూస్తూనే ఉన్నాం. మనం
దాన్ని ఎలా చూస్తుంటారు? మహిళలు కించపరిచే పద్ధతి వీళ్ళు కంటిన్యూగా ఇప్పుడు దాదాపు గత ఐదేళ్ల నుంచి ఇప్పుడు ఏడేళ్ళు ఏడేళ్లలో కూడా వైసీపీ పార్టీలో ఎందుకని మహిళలను కించ ప్రత్యేకంగా కించపరుస్తున్నారంటారు?
కించపరిచే
ఆ పార్టీ వెనకాల మహిళలు ఉంటారంటారా?
ప్రతి పార్టీ వెనక మహిళలు ఉంటారు. తర్వాత ఏంటంటే ఆ మహిళలు మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్లో గుంటూరు ఈ బ్యానర్ అక్కడికి వచ్చి ఆ పోలీసుల్ని కూడా ఆ బ్యానర్ ఏంటంటే కల్తీ నెయ్యి, కల్తీ జరిగింది అనేటువంటి మహాపాపం అనే ఉద్దేశంతో ఒక బ్యానర్ కూడా పెట్టడం జరిగింది. ఆ బ్యానర్ పెట్టిన దాన్ని చూసిన తర్వాత ఈ కోపోద్రుతుడయ్యి మనిషి ఏంటంటే ఇష్టం వచ్చిన అసలు నోటికి ఏం ఏం వాగుతున్నాడో ఏం చేస్తున్నాడో అన్నటువంటి తెలియని పరిస్థితుల్లో అంబటి రాంబాబు మాట్లాడటం అనేది జరిగింది. అది తీవ్రంగానే పరిగణించాల్సిన అవసరం ఉంది.
అంటే ఇక్కడ పదే పదే వాళ్ళ నాయకులు మహిళలను కించపరుస్తాను. ఇప్పుడు వాళ్ళ కూతురు వచ్చి నేను మాట్లాడుతూ ఉంది, ఏదైతే మా నాన్నే చంపాలనే ఉద్దేశంతో వైసీ TDP గోండాలు ప్రయత్నం చేశారు. ఒక కాపు మహిళగా చెప్తున్నాను, మా కాపు మహిళలను అందరినీ అవమానపరిచారు, వాళ్ళు వచ్చి ఇష్టారాతిగా తిట్టారు. PawanKalyan దీంట్లో కల్పించుకుని మా నాన్న రక్షించాలని చెప్పి అడుగుతుంది. నిజంగానే కాపులను అందరినీ టార్గెట్ చేసి ఇక్కడ తిట్టారంటారా?
నిజంగానంటే తన వరకు తను అన్వయించుకుని కాపు పద్ధతిలో ఉండి అవతల వాళ్ళని ఇప్పుడు మనకి ఏదన్నా ఇది ఇబ్బంది ఇబ్బందికరంగా ఉంది అనుకున్నప్పుడు మనం మా మనం అందరం కాపులం అనే పద్ధతిలో బిహేవ్ చేయడం జరుగుతుంది తప్పితే కాపు వ్యవస్థని వీళ్ళు ఏం వద్దు ఇచ్చేయటం ఇదేం చేయడం తన వరకు తన వరకు వచ్చినంత వరకు మాత్రం కాపాడుకోవడానికి ప్రయత్నం చేసేటువంటి ఇవే తప్పితే ఇంకా మిగతా ఏమీ లేవని చెప్పచ్చు.
అంటే ఇక్కడ మరి గతంలో కూడా ఆయన కాపు నాయకుడు అని ఎవరికి తెలియదు. ఇప్పుడు ఎందుకు కాపు వర్గం గుర్తుకొచ్చింది అంటారు? ఇక్కడ మళ్ళీ కమ్మ కాపు కులాల మధ్య చిచ్చు పెడతానికి ఈ రకంగా చేశారనుకోవచ్చా?
తను తను కాపాడుకోవడానికి తన ఉనికిని చాటుకోవడానికి చేసేటువంటి పనులే తప్పితే అంతకన్నా ఏం లేదు,
మరి ఇక్కడ ఇంకో ఇంకో రకంగా చూసుకుంటే ఇటు పక్క వై వైసీపీ నాయకులు ప్రతి ఒక్కరు మాట్లాడుతూ ఉన్నారు, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది అని చెప్పి మాట్లాడుతున్నారు. జంగిల్ రాజ్యం నడుస్తుంది అంటగా, నిజంగానే జంగిల్ రాజ్యం నడుస్తుందా రాష్ట్రంలో?
పొరపాటున కూడా లేదండి. ఎందుకంటే ఇదివరకు గత ప్రభుత్వంలో చేసినటువంటి అకృత్యాలు కానీ ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొచ్చి తర్వాత చట్టపరంగా చట్టపరంగా ప్రతి ఒక్కరిని కూడా శిక్షిస్తున్నారు తప్పితే కక్షపూర్తి రాజకీయాలు మాత్రం ఏమాత్రం వీళ్ళు మా TDP ఈ కూటమి గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం చేయట్లేదు అనేటువంటి మాత్రం ఖచ్చితంగా మనం చెప్పచ్చు.
అంటే ఇక్కడ ఇంకో ఇంకో మాట కూడా చూస్తే వాళ్ళ వైసీపీ నాయకుడు పార్లమెంట్ సాక్షిగా మాట్లాడుతూ ఉన్నాడు, రాష్ట్రంలో రాష్ట్రపతి పరిపాలన విధించాలా, రాష్ట్రంలో జంగిల్ రాజ్యం నడుస్తుంది, లా అండ్ ఆర్డర్ లేదని మాట్లాడుతున్నాడు. నిజంగానే రాష్ట్రం రాష్ట్రపతి పరిపాలన విధించాలంటారా?
ఆ రాష్ట్రపతి పాలన చేసేంత అకృత్యాలు కానీ తర్వాత ఈ దుశ్చర్యలు కానీ TDP ప్రభుత్వం చేయట్లేదు. అభివృద్ధి పందాన్ని పోవాలి, మనం అభివృద్ధి చేసుకుంటూ రావాలి, రాష్ట్రాన్ని ఉన్నత స్థాయికి తీసుకురావాలనేటువంటి ఆలోచనలో మాత్రం ఉన్నారు టీ కూడా కూటమి గవర్నమెంట్.
మరి ఎందుకని వాళ్ళకి అలా కనపడుతుంది అంటారు?
వాళ్ళ గవర్నమెంట్ అంటే మనం ఇదివరకు మనం మనం చేసిన మనం ఏవైతే మనం చేసామో పూర్వం ఏదైతే చేసామో మన ప్రభుత్వంలో ఏదైతే చేసామో అవే గుర్తు తెచ్చుకుని మనం చేసినట్టుగానే మనం వాళ్ళు కూడా మనం చేయట్లేదు కాబట్టి వాళ్ళ మీద రోమర్ వేసేసి అబాస్పాలు చేయాలనే ఆలోచనలు మాత్రం ఉన్నారు.
ఇక్కడ ఏ రాజకీయ పార్టీ అయినా తన ఉనికిని చాగట్టుకోవడానికి ఐదు సంవత్సరాల పరిపాలన జరుగుతుంది. గత ఐదేళ్లలో జరిగిన పరిపాలన మనం అందరం చూసాం. ఇప్పుడు అదే పందా ఎంచుకోవడానికి గల కారణం ఏంటంటారు? వైసీపీ పార్టీలో ఎందుకని ఆ రియలైజేషన్ రావట్లేదు అంటారు?
రియలైజేషన్ అంటే మొదటి నుంచి ఇప్పుడు పుడకలతో ఇప్పుడు పుట్టినప్పుడు పుడకలతో కానీ ఆ బుద్ధి మారదనేటువంటి విషయం ఉంది కాబట్టి మొదటి నుంచి కూడా వాళ్ళు వైసీపీ నాయకులు కానీ అసలు వైసీపీ నాయకుడే సరైన వ్యక్తి కాదని చెప్ప చెప్పడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అతని మూలానే మిగతా వాళ్ళందరూ కూడా చెడిపోవడానికి కారణం. తర్వాత ఒక అచ్చోసిన ఆమూతుల్లాగా ఏంటంటే ఒక అసెంబ్లీలో కూడా ఎమ్మెల్యేస్ని అట్లా వదిలేశాడు, ఇష్టం వచ్చినట్టు ఇష్టారాజ్యంగా మాట్లాడటం చేయటం అనేది చేసేసి దానికి పక్క నుంచి ఆ వాళ్ళు మాట్లాడుతుంటే ఒక ఎగిలి నవ్వులు నవ్వటాలు ఇవన్నీ వికృత చేష్టలు చేసినటువంటి మనం మనం ఇదివరకు చూడనే చూసాం. మనం ఏం జరిగాయి ఏంటి అనేది మనం చూస్తే చూడనే చూసాం మనం.
అంటే ఇక్కడ మరి ఆయన చెప్తా ఉన్నారు, వచ్చేది మాదే అధికారం, మేమే చేస్తాం. ఇప్పుడు ఏదైతే మీరు నిప్పులు కురిపించారో, ఎడ్ల మీద నిప్పులు కురిపించారో, మీ మీద కూడా అదే పరిస్థితి నెక్స్ట్ నెలకొంటుంది అని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు. ఇంకో పక్క వాళ్ళ నాయకుడు ఇంకో నాయకుడు కూడా మాట్లాడుతూ ఉన్నాడు, ఈరోజు అక్కడ ఉంటాం, ఇక్కడ ఉంటాం, ఎక్కడైనా ఉంటాం, మీరు ఎక్కడికి వచ్చినా సరే మా గవర్నమెంట్ రంగానే ఇటు పోలీస్ స్టేషన్లో మేమే ఉంటాం, అటు పక్కన హాస్పిటల్లో మేమే ఉంటాం, హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఇటు పక్క బయట మేమే ఉంటాం, ఎక్కడైనా మేమే ఉంటాం అని చెప్పి మాట్లాడుతున్నాడు. అంటే ఈ రకమైన బెదిరింపులు ఏ రకమైన సంకేతాలు అంటారు?
అంటే బెదిరింపులు అంటే ఈ రకంగా బెదిరింపులు చేసినట్టయితే ప్రభుత్వ అధికారులు కానీ తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్లు కానీ వీళ్ళందరూ కూడా మరి ఏంటంటే మరి భయపడతారు భయపడతారు తర్వాత ఏంటంటే ఎటువంటి వైసీపీ నాయకుల మీద కానీ ఈ వాళ్ళ నాయకుల మీద ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోరు తీసుకోకుండా ఉండటాని కోసం ముందు చర్య ముందు భాగంగా ముందు చర్యగా వాళ్ళు ఇటువంటివన్నీ వేసి భయపడటానికి ప్రయత్నం చేస్తున్నారు.
మరి ఇక్కడ బడ్జెట్ వ్యవహారానికి వచ్చేప్పటికి మన రాష్ట్రానికి ఏమొచ్చిందని మీరు భావిస్తున్నారు? రాష్ట్రానికి నిజంగానే అసలు నిధులు ఏమి రాలేదంటారా?
నిధులు రాకపోవడం అని కాదు కానీ వాళ్ళు కూడా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఏంటంటే ఇస్తున్నారు, ఇవ్వడం అనేది ఇస్తున్నారు. ఏదో సంతృప్తికరంగా నిధులు ఇవ్వటం లేదు కానీ ఏదో ఇచ్చాము మనం, ఎందుకంటే మనం మా కూట కూటమిలో కూటమిలో భాగస్వాములు మేము కూడా ఉన్నాం కాబట్టి ఏదో ఇచ్చినట్టు మనం చ చూపించకపోతే బాగుండదు అనేటువంటి ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒక సవతి తల్లి పోరులాగా కనబడుతుంది.
అంటే ఇక్కడ మనం ఆయన బేసిక్గా చూసుకుంటే ఈ బడ్జెట్లో పెద్ద పీట వేసింది మహిళల కోసం పెద్ద పీట వేశారు. కానీ మిగతా వచ్చేసి మన రాష్ట్ర యొక్క దేశ యొక్క ఆర్థిక స్థితిగతులు మార్చడానికి కావాల్సిన కన్స్ట్రక్టివ్ సైడ్ అంటే మెయిన్ మౌలిక మౌలిక సదుపాయాల కోసం గవర్నమెంట్ కేటాయింపులు జరిగినట్టు కనపడుతుంది. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు ఇక్కడ?
అది ఒక విధంగా కొంతవరకు చేస్తుంది. వీళ్ళు కూడా భాగస్వాములుగా ఉన్నారు కాబట్టి వీళ్ళేందే ఈ కూట ఈ TDP గవర్నమెంట్ లేనిదే మనుగడ సాగదు కాబట్టి ఇవి ఇచ్చి ఇవ్వనట్టుగా ఇచ్చామన్నట్టుగాను ఇవ్వలేనన్నట్టుగా పద్ధతిలో సెంట్రల్ గవర్నమెంట్ కూడా సవతల్లి పోరు చూపిస్తుంది.
మరి ఓవరాల్గా ఇప్పుడు అయితే మనకి పక్క దేశాలతో సంబంధాలతో భాగంగా మన ఎక్కువ ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎక్కువ మంది అమెరికాతో అమెరికాలో వెళ్ళి నివాసం ఉండటానికి ప్రయత్నం చేస్తుంటారు. గత కొంతకాలంగా అనిశ్చితి నెలకొంది యువతకు కానీ, ఈ మన మన ఇండియా ఏపీకి సంబంధించిన ఎక్స్పోర్ట్లో ఇటు పక్క ఫిషరీకి సంబంధించినవి కానీ మిగతా మిగతా కొన్ని మనం ఎక్స్పోర్ట్ చేసే ఆగిపోయినాయి. ఇప్పుడు ట్రేడ్ డీల్ కొత్తగా కుదిరింది, పద్దెనిమిది పర్సెంటేజ్ కుదిరింది. మన రాష్ట్రానికి సంబంధించిన అంశాలు గతంలో లోకేష్ గారు కూడా చెప్పారు, ఆస్ట్రేలియాతో వీళ్ళతో ఒప్పందాలు, రొయ్యలకు సంబంధించిన అంశాలు ఒప్పందాలు కూర్చున్నారు. ఇప్పుడు అమెరికాతో కూడా సందర్భాలు మెరుగుపరచడం వల్ల మన రాష్ట్రానికి సంబంధించిన అంశాలు ఏ రకమైన అభివృద్ధి సాధిస్తుంది అనుకుంటున్నారు?
అభివృద్ధి సాధించడం అంటే వీళ్ళు కూడా కొంత చాలా మటుకు ఇదివరకు గత ప్రభుత్వంలో ఏ విధమైనటువంటి ఈ మన పెట్టుబడులు తీసుకురావడం కానీ, తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ చేయలేదనేటువంటి అది మనకి అందరికీ కూడా తెలిసినటువంటి విషయం. వీళ్ళు ఇతర రాష్ట్రాలకి ఇతర దేశాలకు కూడా వెళ్ళి లోకేష్ బాబు కానీ, తర్వాత ఏంటంటే మిగతా వాళ్ళు అందరితో అందరూ కూడా ఈ అభివృద్ధి పందాన్ని తీసుకొచ్చిన తర్వాత దేశానికి మన మన రాష్ట్రానికి కావాల్సినటువంటి ఈ పెట్టుబడి పెట్టుబడులు తెప్పించి కొన్ని సంస్థలు కూడా మనకి చేసి ఉద్యోగాలు కూడా ఉద్యోగ ఉద్యోగ ఉపాధి కల్పన కూడా చేస్తున్నారు. వాళ్ళు
ఓవరాల్గా ఈ గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాలు కాబోతుంది, త్వరలో రెండు సంవత్సరాలు కాబోతుంది. ఓవరాల్గా ఈ గవర్నమెంట్ కన్స్ట్రక్టివ్ వేలో ఎంత మాత్రం వెళ్ళింది అనుకున్నారు? పథకాలతో పాటుగా మిగతా కన్స్ట్రక్టివ్ వే ఏం కనిపించింది అంటారు మీకు?
చేస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు రాష్ట్ర. ఇప్పుడు Amaravati ని ఏ విధమైనా సరే ఈ మొన్న రేపు వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో మనకి ఒక గెజిటెడ్లో ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravati అనేటువంటి దాన్ని కూడా అది ప్రతిపాదించి అది మనకి తెచ్చుకునే పద్ధ పద్ధతిలో ఈ ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత ఏంటంటే కొద్ది గొప్ప మా ఇప్పుడు చేయట్లేదు, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఏమీ చేయట్లేదు అనేటువంటి వైసీపీ నాయకులు చెప్పేటువంటి దాంట్లో అసలు హండ్రెడ్ పర్సెంట్ నిజం లేదనేది మనం చెప్పచ్చు.
ఓవరాల్గా రేపు మనుగడ అసలు వైసీపీ గవర్నమెంట్ మనుగడ సాగించింది అంటారా? గవర్నమెంట్లో రాగలదంటారా?
అసలు ఏమాత్రం రావడానికి అవకాశం లేదు. కానీ అది రావడానికి చేసేటువంటి కుట్రలు కుతంత్రాలు మాత్రం చాలా విస్తృతంగా సాగు సాగుతున్నాయి. దాన్ని నా భావనలో నేను అనుకోవడం ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి కూటమి గవర్నమెంట్ తిప్పి కొట్టలేకపోతున్నారు అనేటువంటి ఆలోచన అయితే మాత్రం నాకుంది.
అంటే నిన్న జరిగిన దాడిని కూడా ChandrababuNaidu గారు కూడా దాన్ని ఖండిస్తున్నారు. ఖండిస్తుండడంతో పాటు వైసీపీ ట్రాప్లో పడద్దని చెప్పి ఆయన కరాఖండి చెబుతున్నారు కార్యకర్తలను ఎవరిని. ఎందుకని ఆ మాటలు చెప్పాల్సి వస్తుంది అంటారు ఆయన?
అది వాళ్ళు ఆ వైసీపీ నాయకులు ఏంటంటే ఎంత ఎటువంటి వాటినైనా కూడా తన గ్రిప్పులోకి తీసుకోవడానికి చేసే విస్తృత ప్రచారాలు కానీ అవి కానీ, తర్వాత వాళ్ళకి ఆశ కూడా చూపించి వాళ్ళ వైపుకు తిప్పుకోవడానికి అనేక విధాలు శత విధాల ప్రయత్నాలు చేస్తున్నారు.
మరి అది సక్సెస్ అవుతారు అంటారు వాళ్ళు?
ఏమాత్రం సక్సెస్ అవ్వరు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా చూసినటువంటి ప్రజలు విసిగి వేసారిపోయారు గత గవర్నమెంట్ గత ప్రభుత్వంలో. కాబట్టి ఏ విధమైన మార్పు రాదు. కానీ వాళ్ళు ఊహించుకుంటున్నారు తప్పితే టూ థౌజండ్ ట్వంటీ నైన్ కాదు థర్టీ ఫోర్లో కూడా ఈ ప్రభుత్వం ఈ ఈ ఇటువంటి ప్రభుత్వం రావడం, మన కూటమి ప్రభుత్వం అనేది రావడం జరుగుతుంది. కానీ ఇందులో రా రాబోయే రోజులు రాబోయే దీంట్లో బీజేపీ ఎంతవరకు కూటమి ఈ TDP గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తున్నది ఒక అనుమానం కూడా మన ప్రజల్లో ఉంది.
ఓ- ఓవరాల్గా మరి ఆ, ChandrababuNaidu గారు చెప్పినట్టుగా ఆ, కా- ఏదైతే అభివృద్ధి సంక్షేమ పథకాలు అందించడంలో ఎలాంటి వేవులు వెళ్తుంది అనుకుంటారు? ఈ బడ్జెట్ వచ్చిన తర్వాత, మన ఎలక్షన్ వచ్చిన తర్వాత కూడా రెండింటికి సమన్వయం జరిగిద్దని భావిస్తున్నారా?
సమన్వయం అంటే అంటే వాళ్ళు జరుగుతుందని పూర్తిగా మనం భావించడానికి ఏమాత్రం అవకాశం లేదు.
ఉమ్.
కానీ జరగడానికి కూడా కొద్ది అవకాశాలు హెచ్చుగానే ఉన్నాయి.